హాయ్ అండి, welcome to Guntur chilli channel. బయట చికెన్ rolls, షవర్మా తింటాం కదండి, అలాగే ఇంకో వెరైటీ కింద ఇలా paneer rolls చేసుకోవచ్చు. నాన్ వెజ్ ప్రిఫర్ చేయని వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. ముందుగా బౌల్లో రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. అందులో పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ పంచదార, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు. కలుపుకున్న తర్వాత మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ paneer ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వంద గ్రాముల పెరుగు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మస్టర్డ్ ఆయిల్, అలాగే అరబద్ద నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోవాలి. అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. paneer ని కూడా వేసుకొని paneer కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న paneer ని వేసుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్, ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. paneer ఉడికేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకున్న మైదా బ్యాటర్ని చపాతీలాగా రుద్దుకొని టూ సైడ్స్ లైట్గా ఆయిల్ పోసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాల్చుకున్న చపాతీ మీద ముందుగా మనం ఫ్రై చేసుకున్న paneer ని ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. దానిపైన కొంచెం టొమాటో కెచప్ వేసుకోవాలి. దానిని ఇక్కడ చూపిస్తున్న విధంగా రోల్ చేసుకొని కింద పార్ట్ వాటికి బటర్ పేపర్తో వ్రాప్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టంగా తినే paneer rolls రెడీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేస్తారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.